M NEWS కు స్వాగతం. యాభై లీటర్ల నాటుసారా తరలిస్తున్న వేములపల్లి గ్రామానికి చెందిన చిటికెన శ్రీనును Mandapeta rural C I P Doraraju, rural S I B Suresh Babu తమ సిబ్బందితో కలిసి మంగళవారం వేములపల్లి ఎస్బీఎస్ఆర్ కాటా ఎదురుగా పట్టుకున్నారు. చిటికెన శ్రీనుతో పాటు అతని హీరో హోండా మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేశామని MANDAPETA రూరల్ పోలీస్ స్టేషన్లో సీఐ దొరరాజు మీడియాకు వివరాలు వెల్లడించారు. తమ సిబ్బంది నక్కా నారాయణ, చిట్టూరి లక్ష్మణ్, వీరబోయిన చందు, పులగుర్త గంగరాజు హోంగార్డు శ్రీనును అభినందించారు.
రోజు ఉదయం MANDAPETA రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వేములపల్లి గ్రామం అవుట్కట్స్లో సుమారుగా ఒక యాభై లీటర్ల నాటుసారా తీసుకొస్తున్న చిటికెన శ్రీనివాసు తండ్రి సత్యనారాయణ అనే అతన్ని MANDAPETA రూరల్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం వారి సిబ్బందితో వారిని అదుపులో తీసుకుని అతన్ని, అతనితో పాటు ఉన్న సుమారు యాభై లీటర్ల సారాన్ని, నాటు సారాన్ని, అతనితో పాటు హీరో గ్లామర్ బైక్ని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి సీజ్ చేయడం జరిగింది. వారిని కోర్టులో ఈరోజు ప్రవేశపెడుతున్నాము. అదేవిధంగా గతంలో కూడా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో కూడా అతని మీద రెండు సారా కేసులు ఉన్నాయి. ఎవరైనా మీడియా ద్వారా ప్రజలకు తెలియపరిచేది ఏంటంటే, నాటు సారా కాసినా, నాటు సారా ట్రాన్స్పోర్ట్ చేసినా, నాటు సారా అమ్మినా కూడా వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియపరుచుతున్నాము. అదే రకంగా ఈ సారా గురించి కానీ, ఈ డిపిఎల్ ఎన్డిపిఎల్ గురించి కానీ, గాంజా గురించి కానీ ఎవరైనా సమాచారం తెలిస్తే మాకు వివరాలు తెలియపరుచుతారని చేసి విజ్ఞప్తి చేస్తున్నాము. వారి యొక్క వివరాలను గోప్యంగా ఉంచుతామని చెప్పేసి తెలియపరచుకున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.